ఏదో ఒక ఇంటర్వ్యూలో ఒక యాంకరు ఒక పర్సన్ని ఎందుకు అమ్మాయిలకి ఎక్కువ బ్యాడ్ బాయ్స్ అంటేనే ఇష్టం, బ్యాడ్ బాయ్స్ క్రష్ ఉంటుంది అమ్మాయిలకి అని క్వశ్చన్ వేశారు. యా, బ్యాడ్ బాయ్స్నే ఇష్టపడతారు అమ్మాయిలు అని కూడా తను ఆన్సర్ ఇచ్చింది. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే ఇక్కడ బ్యాడ్ బాయ్స్ క్రష్ అనేది ఏంటి లేదు, ఏమీ లేదు. సో ఎలాంటి వాళ్ళైనా, ఎలాంటి తెలివైన వాళ్ళైనా సరే మంచి బుద్ధిమంతుని చేసుకొని, తెలివైన వాడిని, సంపాదించేవాడిని చూసుకొని హ్యాపీగా సెటిల్ చేసుకోవాలనుకుంటారు life. Okay, but why bad boys? Bad boys అంటే ఏంటి? బ్యాడ్ బాయ్స్ అంటే ఏంటి? పని పాట లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళని బ్యాడ్ బాయ్స్ అంటాం. అంటే పని పాట లేకుండా, రెస్పాన్సిబుల్గా లేకుండా, బాధ్యత లేకుండా, లైఫ్లో ఒక టార్గెట్స్ లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళని బ్యాడ్ బాయ్స్ అని అంటాం, అవునా కదా? ఈ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు మాత్రమే అమ్మాయిలకి టైం ఇవ్వగలరు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక one hour two hours chatting చేయాలి, ఒక వన్ అవర్ మాట్లాడాలి, అలా ఒక టూ త్రీ అవర్స్ అలా షికారుకి వెళ్ళాలి. ఎవరికి ఉంటుంది టైం? ఖాళీగా ఎవరు దొరుకుతారు? అబ్బా, తెలివైన వాడు, రెస్పాన్సిబుల్గా ఉన్నవాడు దొరుకుతాడు అవైలబిలిటీ. తెలివైన వాడు, రెస్పాన్సిబుల్గా ఉన్నవాడు దొరుకుతాడు అవైలబిలిటీ. తెలివైన వాడు ఏం చేస్తాడు? జీవితంలో ఏదైనా సాధించాలి, సంపాదించాలి అని వాడు లక్ష్యం వైపు వాడు ఒక డెడికేటెడ్గా వాడు వెళ్ళిపోతూ ఉంటాడు. వాడికి ఇంక వేరే ధ్యాస ఉండదు. నేను ఏదో సాధించాలి, సంపాదించాలి. సంపాదించే వాళ్ళు కూడా సంపాదన తప్ప వేరే ఆలోచన ఉండదు, ఇంకా చేయాలి, ఇంకా ఎందుకంటే కాంపిటీషన్ ఉంటుంది బిజినెస్లో, టార్గెట్స్ ఉంటాయి. సో వీటి వల్ల, ఈ కాంపిటీషన్ టార్గెట్స్ వల్ల వాళ్ళు దాంట్లో బిజీ ఉండిపోతారు. ఇంకా నెక్స్ట్ వచ్చిన కేటగిరీ ఏంటంటే రెస్పాన్సిబుల్. ఈ రెస్పాన్సిబుల్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ బాధ్యతలు, పిల్లలు, సారీ ఒకవేళ వాడు వాళ్ళ అమ్మ నాన్న ఓల్డ్ అయిపోవటము, వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, వీడు సంపాదించాలి, చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. రెస్పాన్సిబుల్ పర్సన్. తెలివైన వాడు కెరీర్ వైపు పరిగెడతాడు, వాడికి వేరే ఫోకస్ ఉండదు. బాధ్యత ఉన్నవాడు ఫ్యామిలీ మీద ఫోకస్ పెట్టి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్, చెల్లి, చెల్లి పెళ్ళి, నాన్న, ఇవన్నీ రెస్పాన్సిబిలిటీగా ఉంటాడు. కానీ ఏ బాధ్యత లేకుండా, ఏ రెస్పాన్సిబిలిటీ లేకుండా, పని పాట లేకుండా ఖాళీగా దొరికేది ఎవరు అంటే మనం అదే బ్యాడ్ బాయ్స్. లాజిక్ ఏంటంటే అమ్మాయిలకి బ్యాడ్ బాయ్స్ క్రష్ ఏం లేదు, they are only available. వాళ్ళే ఇంకా అవైలబుల్, ఇంక వేరే ఎవరు అవైలబుల్ లేదు. గుడ్ బాయ్స్ ఏం చేస్తారు? గుడ్ బాయ్ని ఎందుకంటారు? కెరీర్లో బాగా కష్టపడుతున్నాడు, సంపాదిస్తున్నాడు అంటే వాడిని గుడ్ బాయ్ అంటారు. మరి బాగా కష్టపడేవాడు, కెరీర్ వైపు సీరియస్గా పరిగెట్టేవాడు, జీవితంలో ఏదైనా సాధించాలనుకునేవాడు అమ్మాయిల వెంట పడలేడు కదా. హార్డ్లీ తక్కువ పర్సంటేజ్ పడచ్చు, కానీ తక్కువ. ఎక్కువ ఫోకస్ అనేది కెరీర్ మీద ఉంటుంది. రెస్పాన్సిబిలిటీస్, నాన్న ఓల్డ్ అయిపోతున్నాడు, అమ్మ హెల్త్ బాగాలేదు, ఆ చెల్లి పెళ్లి చేయాలి, ఇలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నవాడు ఏం చేస్తాడు? వాడి బాధ్యత వాడు నిర్వర్తించాలి కాబట్టి ఏదో ఒక పని చేయాలి, కష్టపడాలి, అక్కడ టైం సరిపోతుంది. మరి వన్ అవర్ టూ అవర్ చాటింగ్కి, మళ్ళీ ఒక గంట ఒక గంట రెండు గంటలు ఫోన్లో మాట్లాడడానికి, ఒక రెండు మూడు గంటలు షికారు తిప్పడానికి, ఖాళీగా మనం ఎప్పుడు అమ్మాయి మెసేజ్ చేసినా ఎస్ I'm present అని ప్రజెంట్ వేయించుకోవడానికి ఎవరు అవైలబిలిటీ ఉంటారు? ఓన్లీ ఖాళీగా ఉన్నవాళ్ళే, అదే పని పాట లేని వాళ్ళు, అదే bad boys. So fact of logic ఏంటంటే బ్యాడ్ బాయ్స్ అమ్మాయిలకి ఇష్టం కాదు, వాళ్ళు మాత్రం అవైలబుల్ ఉంటారు. Am I right or not? So చా జీవితంలో తెలివైన వాడు వాళ్ళ లక్ష్యం వైపు పరిగెడతాడు, వాడికంటూ కొన్ని టార్గెట్స్ ఉంటాయి. బాధ్యతగా ఉన్నవాడు ఫ్యామిలీని వాళ్ళు వీళ్ళు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. So this bad boys called jobless, hopeless, irresponsible people are called bad boys. అంటే పని పాట లేకుండా, ఏ రెస్పాన్సిబిలిటీస్ లేకుండా ఖాళీగా బలాదూరు తిరిగే వాళ్ళని బ్యాడ్ బాయ్స్ అంటారు. వాళ్ళకి టైం ఉంటుంది మరి తిప్పాలి, చేయాలి, తిరగాలి అని. సో ఇక్కడ fact of crush behind bad boys అంటే ఎందుకు అమ్మాయిలు బ్యాడ్ బాయ్స్ లైక్ చేస్తారంటే they are the only available people to respond, to give present for you, make present. కానీ ఇంకో లాజిక్ గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు బ్యాడ్ బాయ్స్ని మ్యారేజ్ చేసుకోరు, తిరిగి మళ్ళీ తెలివైన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటారు. So women are very smart, so be careful. So bad boys bad బాయ్స్గానే ఉండిపోతారు, లైఫ్ బ్యాడ్గానే ఉండిపోతుంది. So be smart, be a good boy and achieve something. All the girls or career, life, everything comes behind you. So.